Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో అందరూ మెచ్చేలా దొండకాయ ఉల్లికారం మంచి రుచిగా ఇంకా ఇంకా తినాలనిపించేలా సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లో దొండకాయలు 2 ఉల్లిపాయలు ఉంటే చాలు. ఇలా చేయడం చిటికిలో పని, రుచి మాత్రం అదిరిపోతుంది. అలా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఎవరైనా కమ్మగా తినేస్తారు. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ దొండకాయ ఉల్లికారం రెసిపీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అంటే ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను దొండకాయ ఉల్లికారం చేయడానికి పావు కిలో దొండకాయని తీసుకున్నానండి. ముందుగా వీటిని బాగా కడిగి కట్ చేసి తీసుకుందాం. మన ఈ దొండకాయని కావాలంటే గుత్తి వంకాయని ఎలా కట్ చేస్తామో ఇలా ముప్పావు వరకు ఘాట్లు పెట్టైనా తీసుకోవచ్చు. కానీ ఇలా గుత్తి వంకాయలా కట్ చేస్తే ఉడకడానికి కాస్త టైం పడుతుంది. అలా కాకుండా మనం ఇలా 4 ముక్కలు కట్ చేసి తీసుకుంటే తొందరగా ఉడకడమే కాదు, చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే రౌండ్ చక్రాల్లా కట్ చేసైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక్కో దొండకాయని 4 ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన వీటిని రెడీగా పక్కనుంచి ప్యాన్లోకి పావు టీ స్పూన్ మెంతుల్ని తీసుకోండి. ఇందులో మెంతులు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలను, అలాగే అందులోనే అర టీ స్పూన్ జీలకర్రను, వీటిని తీసుకొని దోరగా ఫ్రై చేయండి. వీటిని బాగా ఫ్రై చేశాక మిక్సీ జార్లోకి తీసుకొని రెడీగా పక్కనుంచండి. ఇదే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక తరిగిన 1 కప్పు వరకు ఉల్లిపాయల్ని తీసుకోండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని మనం ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం దోర దోరగా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయ్యి లైట్గా కలర్ మారుతుంది కదా. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మనం ముందుగా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని తీసుకొని ఉప్పు వేయకుండా ముందుగా 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఉప్పు వేసి ఫ్రై చేస్తే దొండకాయల నుంచి నీరు అనేది వస్తుంది. కాబట్టి ఉప్పు వేయకుండా ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని తీసుకుందాం. ఇలా వీటిని తీసుకొని బాగా కలిపాక దొండకాయ ముక్కలని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. ఇలా మూత పెట్టి ఉడికించండి. ఇలా ఉడికిస్తున్నప్పుడు దొండకాయ ముక్కలు అనేవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఇవి ఉడికేలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర తీసుకున్న మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి 7-8 పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని, ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల చింతపండుని తీసుకోండి. నారలు గింజలు ఏమీ లేకుండా తీసుకోండి. అలాగే ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా గ్రైండ్ చేయండి. చూడండి, మనం చింతపండు వేసి గ్రైండ్ చేసిన మంచిగా పొడి పొడిగా వచ్చింది. మనం ఇందులోకి ఫ్రై చేసిన ఉల్లిపాయని తీసుకొని మరీ ఎక్కువగా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేయండి. అక్కడక్కడ ఉల్లిపాయ పలుకులు తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన వీటిని రెడీగా పక్కనుంచి మరో పక్కన దొండకాయ ఉడికిందో లేదో చూద్దాం. ఇక్కడ నేను దొండకాయను మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాను. చూడండి, దొండకాయ ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అయి ఉడికిపోయాయి కదా. ఇందులోకి మనం గ్రైండ్ చేసిన ఉల్లికారాన్ని వేసుకొని ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశారు అంటే మనకి దొండకాయ ఉల్లికారం ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఉడికించండి. అంతే, దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. రుచికరమైన ఆలు కూర్మాని మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఒక్కసారి ఆలు కూర్మాని నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి. రోజు తినే చపాతీలోకైనా పూరీలోకైనా జీరా రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, లేదా వేడి వేడి అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు ఇలా త్వరగా మంచి రుచిగా చేసి పెట్టొచ్చు. మరి ఆలస్యం చేయకుండా క్విక్గా టేస్టీగా చేసే ఈ ఆలు కుర్మాని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఆలు కుర్మా చేయడానికి నేను ఇక్కడ 4 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. వీటిని ముందుగా బాగా కడిగి ఉడికించుకుందాం. ముందుగా వీటిని ఉడికించడానికి నేను ఇక్కడ కుక్కర్లో వీటిని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే గిన్నెలోకైనా తీసుకొని ఉడికించవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకొని ఉడికించుకుంటున్నాను. వీటిని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. 3 విజిల్స్ వచ్చాక కుక్కర్లో గాలంతా పోయాక మూత తీసి ఈ పొటాటోస్ పైన ఉన్న తొక్కల్ని పీలప్ చేసి తీసుకుందాం. ఇలా అన్ని పొటాటోస్కి ఉండే తొక్కల్ని పీలప్ చేశాక ముక్కలు ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. మరీ చిన్నగా అలా అని మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే కూరలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్లో ఉంటే పచ్చి కొబ్బరినైనా యూజ్ చేయొచ్చు. అలాగే ఇందులోనే 7-8 జీడిపప్పు పలుకుల్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే ముందుగా నానబెట్టిన 1 టేబుల్ స్పూన్ గసగసాలని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ అరగంట ముందుగానే 1 టేబుల్ స్పూన్ గసగసాలను తీసుకొని నీళ్లు వేసి నానబెట్టాను. ఇలా నానబెట్టిన గసగసాలని నీళ్ళతో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తని పేస్ట్లా మసాలా ముద్దని గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. నూనె బాగా వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 దాల్చిన చెక్క ముక్కల్ని, 3 లవంగాలను, 2 యాలకుల్ని తీసుకొని లైట్గా ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై చేశాక ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసేసరికి ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయి గోల్డెన్ కలర్లోకి వస్తాయి.
ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఒకసారి బాగా కలపండి. అలాగే అందులోనే 2-3 కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. వీటిని కూడా ఇలా బాగా ఫ్రై చేశాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటా ప్యూరీని తీసుకొని ఫ్రై చేయండి. మనకి ఇందులో ఉన్న ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే మనకి ఈ కూర అనేది మంచి రుచిగా కుదురుతుంది. ఇలా కొంచెం ఫ్రై చేసేసరికి చూడండి, ఆయిల్ అనేది లైట్గా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని తీసుకొని బాగా కలపండి. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే ఇదే టైంలో ఒక పావు కప్పు పెరుగుని తీసుకొని కలపొచ్చు. వీటన్నిటినీ ఒక 30 to 40 seconds ఇలా కలుపుతూ ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకుందాం. మనకి గ్రేవీ అనేది ఎక్కువగా పల్చగా ఉండాలనుకుంటే ఇక్కడ చూపించిన దానికంటే కొంచెం ఎక్కువగా నీళ్ళు తీసుకోవచ్చు. లేదా మీడియంలో ఉండాలనుకుంటే గ్రేవీని ఇలా ఫిట్నెస్గా ప్రిపేర్ చేయండి. ఇక్కడ నేను సుమారు 300 ml వాటర్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న గ్రేవీ కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు ఉడికించండి. కూర ఎప్పుడు ఇలా అయితే ఉడకడం స్టార్ట్ అవుతుందో మనం ముందుగా ఉడికించి కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఆలు ముక్కల్ని తీసుకొని మసాలాలన్నీ ఆలు ముక్కలకి బాగా పట్టేలా ఒకసారి కలిపి ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికిస్తున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. 5-6 నిమిషాలు అయ్యేసరికి కూరలో ఉన్న ఆయిల్ అనేది పైకి తేలి చక్కగా ఉడుకుతుంది. అలాగే కన్సిస్టెన్సీ కూడా నేను అనుకునే విధంగా మీడియం కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మెంతిని, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని తీసుకొని బాగా కలపండి. అంతే, ఇలా మనం సింపుల్ స్టెప్లో గుమగుమలాడే ఈ టేస్టీ ఆలు కుర్మాను చిటికెలో తయారు చేయవచ్చు. మీరు కూడా ఈ విధంగా ఓసారి ఆలు కుర్మాని తయారు చేసి చూడండి. ఈ టేస్ట్ని మీ ఫ్యామిలీతో కమ్మగా ఎంజాయ్ చేయగలరు.
అందరూ ఇష్టంగా తినే ఆలూ ఫ్రై కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఆలూ ఫ్రై కర్రీని మరింత రుచిగా, ఎక్కువగా మసాలాలను వాడకుండా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తృప్తిగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ ఆలూ ఫ్రై ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఆలూ ఫ్రై కర్రీ చేయడానికి మీడియం సైజ్ 4 బంగాళదుంపల్ని తీసుకుంటున్నాను. ముందుగా బంగాళదుంపలను బాగా కడిగి పైనున్న పొట్టును తీసేసి ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఈ ఆలు ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించినట్లు కట్ చేసుకొని తీసుకోండి. ఇలా కట్ చేసిన ఆలు ముక్కల్ని నీళ్ళల్లోకి తీసుకుందాం. మీకు చల్లని వాటర్ అవైలబుల్లో ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్నైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్లోకి తీసుకొని వీటిని బాగా కడిగి మళ్ళీ మంచి వాటర్ని తీసుకొని ఒక 5 నిమిషాలు ఇలా నీళ్ళలో వదిలేయండి. ఇలా నీళ్ళల్లో పెట్టి ఆ తర్వాత ఆలు ఫ్రై చేయడం వలన చక్కగా కుదురుతుంది. ఆలు క్యూబ్స్ అనేవి త్వరగా ఫ్రై అయి క్రిస్పీగా వస్తాయి. కాబట్టి ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేయండి. ఒక 5-6 నిమిషాల తరువాత ఈ ఆలు ముక్కల్ని బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. ఇలా నీళ్ళన్నీ వంపేసి తీసుకున్నాక ఆలూ ఫ్రై చేసే మెయిన్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం రండి. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని తీసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. మనకి ఈ బంగాళదుంపలు అనేవి బాగా ఫ్రై అయ్యి పైన కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇవి ఎలా అయితే ఫ్రై అవుతాయో అలా మెత్తబడిపోతాయి కాబట్టి మళ్ళీ సెపరేట్గా ఉడికించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు ఈ ఆలు ఫ్రైని క్రిస్పీగా తినాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. పైన కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి.
చూడండి, ఆలు ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయ్యి పైన కలర్ మారింది కదా. ఇలా క్రిస్పీగా వచ్చాక వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఆలు ముక్కలు అనేవి పైనుంచి క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అయ్యాయి. దీనికోసం తాలింపుని పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అందులోనే కొంచెం సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వాటిని ఒకసారి బాగా కలుపుకున్నాక అందులోనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వాటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా వీటిని బాగా ఫ్రై చేశాక మనం ముందుగా ఫ్రై చేసిన ఆలు ముక్కల్ని తీసుకుందాం. ఇలా ఆలు ముక్కల్ని తీసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే అందులోనే 1 టీ స్పూన్ కారాన్ని తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక లో ఫ్లేమ్లో పెట్టి 1 నుంచి 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా బాగా కలిపాము అంటే ఆలు ఫ్రై టేస్టీగా రెడీ అయిపోయినట్లే. అంతే, ఆలు ఫ్రై తయారైపోయింది. ఈ ఆలు ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.